కొట్టు కొట్టు అమ్మవారి జాతర అంతే, మామూలుగా లేదు. చింపి పడేసి అంతే. బన్నీ ఫ్యాన్స్ మాత్రం పండుగ పండుగ. ఇన్ని రోజులు హైలైట్స్ అంటే ఇక హీరోయిన్ ఆ డైలాగులు మాత్రం మామూలుగా లేవు, మొత్తం ఇచ్చి పడేసింది ఆమె, తగ్గుతలేదు అసలు.
హైలైట్స్ ఏమున్నాయి? హైలైట్స్
హీరోయిన్ మాత్రం, హీరోకైతే ఆగేదే లేదు అసలు.
ఏం నచ్చింది మూవీలో?
సినిమా అయితే ఆ, అల్లు అర్జున్ యాక్టింగ్, rashmika మందాన యాక్టింగ్ కూడా మస్తు చేసిన అన్న. ఫైటింగ్ కూడా బాగుంది. స్క్రీన్ ప్లే అంతా మంచిగా తీసిన అన్న sukumar. జై జై పుష్ప.
అన్న, Devi Sri Prasad బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉంది చెప్పండి. అయితే చెప్పండి, సినిమాలో మీకు ఏం నచ్చింది ప్రధానంగా చెప్పండి.
బాగుందన్న, సూపర్ కొట్టాడు. నాకు మ్యూజిక్ ఒకటి నచ్చింది, ఇంకోటి స్క్రీన్ ప్లే ఒకటి బాగా నచ్చింది అన్న.
ఓకే
పుష్ప యాక్టింగ్ కూడా బాగా నచ్చింది, శ్రీవల్లి కూడా యాక్టింగ్ బాగా నచ్చింది, శ్రీలీల డాన్సింగ్ కూడా మస్తు నచ్చింది అన్న.
ఓకే.
కాకపోతే నేను చెప్పేది ఒకటే, అల్లు అర్జున్ గారికి నేను చెప్పేది ఒక్కటే, ఆ బలుపు అనేది తగ్గించుకుంటే ఏదన్నా బాగానే ఉంటుంది. బట్ పుష్ప అనేది ఎప్పుడు బ్రాండే. ఈ బ్రాండ్ అనేది పుష్ప టూలో కొంచెం తగ్గిద్ది, తెలుగు రాష్ట్రాల్లో కొంచెం తగ్గిద్ది. ఎందుకు అంటే కొంత కాంట్రవర్సీ అవుతున్నారు, అది మీ మీడియా వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు. అదొక్కటి తగ్గించుకుని బతికితే అల్లు అర్జున్ గారికి ఎప్పుడైనా సరే బాగానే ఉంటుంది. బట్ పుష్ప టూ అనేది బాగుంది, నేను కాదంటలేదు. అదొక్కటి కొంచెం తగ్గించుకుని ఉండండి. మెగా ఫ్యాన్స్కి నేను చెప్పేది ఒకటే, ఎవరన్నా అందరూ కలిసిమెలిసి ఉండాలి, ఎవరన్నా అందరూ కలిసిమెలిసి ఉండాలి. అల్లు అర్జున్ గారు ఎప్పుడైతే ఎప్పుడైతే అక్కడికి వెళ్ళారో అది తప్పు కాదు, అది కరెక్టే, నేను కాదంటలా. కాకపోతే ఒక మాట చెప్పాల్సింది, పవన్ కళ్యాణ్ కూడా నా అభిమాని, నేను ఇదిగా ఉన్నాను, పవన్ కళ్యాణ్ గారు నా సపోర్ట్ అని నేను చెప్పాల్సింది, అది చెప్పలేదు. ఆయన ఈ మధ్యన చేసిన యాటిట్యూడ్, ఆయన చేసిన బిహేవియరు సినిమా మీద చాలా ప్రభావం ఉంటుంది, సినిమా మీద చాలా ప్రభావం ఉంటుంది. సినిమా అనేది సినిమా అనేది సినిమా అనేది ఒక మెగా ఫ్యామిలీ వల్లే అల్లు అర్జున్ అనేది హైలైట్ అయ్యారు. నేను ఇప్పటికి ఇంతమంది ఎంత ఫ్యాన్స్ ఉన్నా సరే నేను చెప్తున్నాను, Allu Arjun is good actor, is international actor. But ఎక్కడి నుంచి వచ్చాం, ఏ మూల నుంచి వచ్చాం, ఎవరి నుంచి వచ్చాం అనేది అల్లు అర్జున్ గారు గుర్తు పెట్టుకోకపోతే ఈ సినిమా అనేది ఫ్యూచర్లో చాలా దెబ్బతింటది. ఈ సినిమానే కాదు, తర్వాత సినిమా అనేది కూడా చాలా దెబ్బతింటది. ఎవరు వారసత్వం తీసుకున్నా చిరంజీవి గారి తర్వాతే ఎవరన్నా సరే, ఆయన పెట్టిన భిక్షే, ఆయన పెట్టిన రోడ్డే ఎవరన్నా సరే, ఇది మట్టికి ఎవరన్నా మర్చిపోతే నిజంగా చెప్తున్నా, తెలుగు రాష్ట్రాల్లో అల్లు అర్జున్ మేనియా అనేది చాలా తగ్గిద్ది. ఇంతమంది అభిమానుల్లో నేను చెప్తున్నాను, ఇది కరెక్టు. మీరు ఎవరన్నా సరే గమనించండి, రేపొద్దున పుష్ప వన్ కన్నా పుష్ప టూ కన్నా పుష్ప వన్ హిట్, పుష్ప టూ అనేది హిట్ కాదు, ఇది రాసి పెట్టుకోండి.
చాలా బాగున్నాయి.
జాతర ఎపిసోడ్ ఎలా ఉందన్న?
జాతర ఎపిసోడ్ ఒకటి బాగుంది, క్లైమాక్స్ సీన్ అన్నీ బాగున్నాయి, చాలా బాగుంది.
ఓకే, అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
అల్లు అర్జున్ ప్లస్ rashmika మందన్న అన్నీ బాగున్నాయి. Sreeleela dance and highlight, super.
super.
మీ సినిమా ఎప్పుడు వస్తుంది?
ఏంటండి? మా సినిమా కూడా ఉన్నాయి, త్వరలో ఉన్నాయండి. Thank you. చేయొచ్చు, ఉంది సస్పెన్స్ ఉంది, క్లైమాక్స్లో సస్పెన్స్ ఉంది. ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ ఇంకా ఫుల్ యాక్షన్ ఎపిసోడ్ చాలా బాగుందండి సినిమా. అందరూ చూడొచ్చు, హిట్ సినిమా అయితే hundred percent super hit cinema. Okay, hundred percent దాంట్లో తిరుగులేదు అసలు. ఫస్ట్ పార్ట్ కంటే సెకండ్ పార్ట్ మెచ్యూర్డ్ లెవెల్లో ఉంది, చాలా చాలా బాగుంది. ఇంకా అంటే ఆ Sukumar action episode interval scenes అన్ని చాలా సూపర్ హైలైట్. యాటిట్యూడ్ ఇంకా చెప్పనక్కర్లేదు. అల్లు అర్జున్
చాలా బాగుంది, సూపర్ సూపర్. మా హీరో అదిరిపోయాడు.
ఏం నచ్చింది సార్?
సెకండ్ హాఫ్ ఎక్స్ట్రాడినరీగా ఉంది.
సార్ ఎంట్రన్స్ ఎలా ఉంది సార్? అల్లు అర్జున్ గారు ఎంట్రన్స్
బిగినింగ్ పది నిమిషాలు అదిరిపోయింది అది, తర్వాత కొంచెం ఇంటర్వెల్ వరకు తగ్గింది. ఈ సెకండ్ హాఫ్ అసలు ఒక లెవెల్లో ఉంది.
ఓవరాల్గా వర్త్ వాచింగ్ సార్?
బ్లాక్ బస్టర్.
అన్నా అన్న మూవీ ఎలా ఉందన్న? బాగుంది. ఏం నచ్చిందన్న మూవీలో?
బాగుంది, చాలా బాగుంది.
ఏం నచ్చింది మ్యామ్ మూవీలో?
బన్నీ మొత్తం బాగుంది. Too good.
Ma'am how is the movie?
చాలా బాగుంది.
నచ్చిందా? బ్లాక్ బస్టరా మ్యామ్? బ్లాక్ బస్టరా?
బ్లాక్ బస్టర్.
అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
అబ్బో సూపర్.
తగ్గేదే తగ్గేదే లేదు.
ఎలా ఉంది బ్రో? మ్యామ్ ఎలా ఉంది మూవీ?
బాగుంది బాగుంది.
ఏం నచ్చింది మ్యామ్ మూవీలో?
ఆ, జాతర ఫైట్ బాగుంది.
లెవెల్ ఉంది సినిమా మాత్రం అద్దరగొట్టేశారు అల్లు అర్జున్ అన్న. Let it be direction కానీ స్టోరీ కానీ అని చెప్తున్నా, ప్రతి ఒక్కళ్ళు ఎంజాయ్ చేస్తారు. Super cinema. I recommend everyone to come and watch this movie. It's amazing. Two thousand crore క్లబ్కి మా నాన్న ఎంటర్ అయిపోతాడు. Hundred percent.
so day one Gross ఎంత ఉంటుంది అనుకుంటున్నారన్న?
డే వన్ గ్రాస్ చెప్పలేం, probably two hundred C R, one fifty to two hundred C R minimum. Yeah, thank you.
Cinema అయితే టెరిఫిక్గా ఉందన్న. నాకు తెలిసి biggest Indian film till date ఇదే. ఇప్పుడు రికార్డ్స్ అవన్నీ మాట్లాడడం కరెక్ట్ కాదు, కానీ నాకు తెలిసి this will be the biggest film from tomorrow.
So ఓవరాల్గా Allu Arjun one man show అనుకోవచ్చా ఈ movie?
Sukumar and Allu Arjun show అండి కంప్లీట్గా.
ఓకే, ఎస్పెషల్లీ సెకండ్ హాఫ్లో అల్లు అర్జున్ లేడీ గెటప్ గురించి మాట్లాడుతున్నారు, అది ఎంత స్టాండ్ అలోన్గా నిలిచింది?
నేను స్పెసిఫిక్గా దాని ఒక్కదాని గురించి చెప్పి మిగతా సినిమాని తక్కువ చేయడం నాకు ఇష్టం లేదు, కానీ సినిమా మొత్తం అదే పేస్లో అదే ఎనర్జీలో ఉంది. Right from the beginning to end out స్టాండింగ్గా sukumar గారి రైటింగే కనిపిస్తుంది అంతా.
సార్ యాజ్ ఏ రైటర్గా ఈ మూవీలో సుక్కు గారి రైటింగ్ కావచ్చు, మాటలు కావచ్చు, మీకు ఎలా అనిపించింది సార్?
sukumar గారి రైటింగ్ గురించి మనం మాట్లాడడం అనేది అసలు చాలా తప్పు. ఇండియా మొత్తం మాట్లాడుతుంది ఇప్పుడు, మనం దాని గురించి మాట్లాడక్కర్లేదు.
So is this a learning craft for you sir?
నాకే కాదు సార్, ప్రతి సినిమా ప్రతి ఆడియన్కి, ప్రతి సినిమా గోయర్కి, అలాగే సినిమా టెక్నీషియన్కి లెర్నింగ్ ఎక్స్పీరియన్సే. అండ్ ఇది మాత్రం no university kind of the stuff అనమాట.
So super library film అంటారు.
యా, డెఫినెట్గా. ఏవి అన్నా ఏవి ఏ- ఏ- ఏవి
చెప్తుంది కదా, వాళ్ళు ఆయన హైలైట్ చేసుకుని చెప్తుంది కదా.
అన్న ఎమోషన్ సీన్స్ అయితే ప్రతిదీ వర్కౌట్ అయిందండి. sukumar గారు ఎమోషన్ సీన్ రాసి వర్కౌట్ అవ్వకపోవడం అనేది ఇప్పటి వరకు మనం ఎప్పుడూ చూడలేదు. అందులో ఈ సినిమాలో ఎస్పెషల్లీ డెఫినెట్గా ఆ ఎమోషన్ సీన్స్ అన్నీ వర్కౌట్ అయ్యాయి.
సార్ మళ్ళీ అవార్డు ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
నేషనల్ అవార్డు ఎక్స్పెక్ట్ చేసి చెప్పాలి.
నేషనల్ అవార్డు అంటే సీక్వెల్కి ఇస్తారా లేదా అనేది నాకు ఆ జెండా ఆ సెన్స్లో తెలియదు కానీ బట్ బియాండ్ ఫస్ట్ హాఫ్ చేశారు ఆయన performance అయితే.
So are you writing any script for Bunny sir?
ఇప్పుడు బన్నీ ఇంటర్నేషనల్ అన్న మనకు దొరుకుతాడంటారా?
Okay,
అంటే మీరు తీసిన దాంట్లో శ్రీలీల ఒక మంచి ధమాకా సినిమాలో మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్. ఇప్పుడు ఇందులో ఒక కిసిక్ సాంగ్లో ఎలా అనిపించింది మీరు శ్రీలీల?
శ్రీలీల గారు చాలా బ్యూటిఫుల్గా ఉన్నారండి, చాలా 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 బ్యూటిఫుల్గా ఉన్నారు. ఇంకేం చెప్పలేం, ఆవిడ స్క్రీన్ ప్రెజెన్స్ అంతా మ్యాచ్.
అంటే ఇద్దరి డ్యాన్స్ అంటే.
మా శ్రీలీల గారు చెప్పినట్టు ఇందులో బన్నీ డ్యాన్స్ చేయలేదు, పుష్ప డ్యాన్స్ చేసిన దాంట్లో కాంబో చేసింది. బన్నీ గారు ఆవిడ కలిపి డ్యాన్స్ చేస్తే చూడాలంది నాకు.
super.
Yeah
sir first హాఫ్లోనూ sorry sequence ఉంది కదా సార్, సారీ చెప్పడానికి అది మీరు ఏమనుకుంటారు అనుకున్నారు సార్? చెప్తారనుకున్నారా, చెప్పాలనుకున్నారా?
సీన్ ప్రకారం చెప్తాడు అనుకున్నాం, బట్ దాన్ని ఎలా మళ్ళీ sukumar గారి స్టైల్ ఒకటి ఉంటుంది కదా, చెప్పిన తర్వాత మళ్ళీ ఆ ప్లేట్ని తిరగేసి ఆ దోశని తిరగేయటం, అది బ్రిలియంట్గా ఉంది అది.
Screenplay lock. Yeah,
yeah
ఓవరాల్గా సినిమా కోసం
overall final verdict.
ఏం లేదన్నా, Only rampage అని థర్డ్ పార్ట్కి పెట్టారు, యాక్చువల్గా సెకండ్ పార్ట్కి పెట్టచ్చు.